తమస్ ఆల్వ ఎడిసన్ ఈయన తెలివైన వారు అంటూ ఎవరు ఉండరు కదండి. ఎంతో గొప్ప సైంటిస్ట్. ఈయన చిన్ననాటి తరంలో జరిగిన ఒక సంఘటన నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఈయన స్కూల్లో చదువుతున్నప్పుడు ఒకరోజు టీచర్ ఒక లెటర్ని ఆయన చేతిలో పెట్టి ఇంటికి వెళ్ళి ఇది మీ అమ్మగారికి ఇవ్వి అని ఇంటికి పంపిస్తారు. తమస్ ఆల్వ ఎడిసన్ గారు ఆ యొక్క లెటర్ని పట్టుకొని వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మకి అందజేస్తారు. ఆ యొక్క లెటర్ని చదివిన ఆ యొక్క తల్లి బోరున ఏడుస్తుంది, గుండెలు బాదుకొని చింతిస్తుంది. ఆ తమస్ ఆల్వ ఎడిసన్కి ఏం అర్థం కాలేదు. అమ్మ ఏమైంది, ఎందుకు అలా ఏడుస్తున్నావు అని అడిగినప్పుడు, అసలు ఆ లెటర్లో ఏముంది అని అడిగినప్పుడు ఆ యొక్క తల్లి ఈ విధంగా జవాబిచ్చింది. నాన్న, మీ టీచర్ ఈ యొక్క లెటర్లో ఈ విధంగా రాశారు, మీ అబ్బాయి ఎంతో తెలివైనవాడు, జ్ఞానం కలిగినవాడు, ఈ యొక్క పిల్లవాడు చాలా చక్కగా చదువుతాడు, మా అందరి మాట బాగా వింటాడు. అయితే విషయం ఏంటంటే మా స్కూల్లో ఈయనకి తగినట్టు చదువు చెప్పగలిగినంత తెలివిగలిగిన వారు, అంత ప్రజ్ఞావంతులైన ఉపాధ్యాయులు ఎవరూ లేరు గనుక ఇకపై మీ యొక్క అబ్బాయికి మేము చదువు చెప్పలేము, ఇంకా స్కూల్కి పంపించకండి అని లెటర్లో మీ టీచర్ రాశారు నాన్న. నీ అంత తెలివైన వాళ్ళకి, జ్ఞానవంతులకి వాళ్ళు చదువు చెప్పలేరంట. ఇంకా రేపటి నుంచి నువ్వు స్కూల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, నేనే నీకు అన్నీ నేర్పిస్తాను అని ఆ యొక్క తల్లి జవాబిచ్చింది. ఇకపోతే తమస్ ఆల్వ ఎడిసన్ పెద్దవాడై ప్రయోజకుడై మంచి జ్ఞానం కలిగి ఒక పెద్ద గొప్ప సైంటిస్ట్ అయ్యాక కొన్ని రోజులకి ఆ యొక్క తల్లి మరణిస్తుంది. తల్లి మరణించాక తమస్ ఆల్వ ఎడిసన్ ఆ తల్లి యొక్క గదిలోనికి ప్రవేశించి కొన్ని జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటున్నప్పుడు ఈయన కంట్లో ఒక లెటర్ కనిపించింది. ఈ లెటర్ ఏంటా అని తెరిచి చూసినప్పుడు ఆ యొక్క లెటర్లో ఈ విధంగా రాయబడి ఉంది. నేను తమస్ ఆల్వ ఎడిసన్ యొక్క టీచర్ని. మీ పిల్లవాడు చాలా అజ్ఞానుడు, తను ఏది చదవలేకపోతున్నాడు, తన వల్ల మిగిలిన స్టూడెంట్స్ చదువు కూడా పాడవుతుంది, కనుక ఇక మీదట మీరు మీ యొక్క అబ్బాయిని స్కూల్కి పంపించొద్దు అని టీచర్ రాయడం చూశాడు. వెంటనే బోరున విలపించాడు. ఆయన పట్ల తన తల్లి చేసిన ప్రోత్సాహాన్ని గుర్తించి ప్రభువును స్తుతించాడు. ఎంత గొప్ప మాదిరికరమైన జీవితం ఆ తల్లిది. మన బిడ్డలు ఏదైనా చిన్న తప్పు చేస్తే వారిని ఎంతో తిట్టిపోస్తాం, అనకూడని మాటలన్నీ అంటాం. తల్లిగా తండ్రిగా మన నోటి నుంచి రాకూడని మాటలు కూడా వాళ్ళ విషయమై మనం పలుకుతాం. గుర్తుపెట్టుకోనండి, అవి వారి జీవితాన్ని భవిష్యత్తును ఏలుబడి చేస్తాయి. మన నోటి నుంచి వచ్చే ప్రతి మాట వారి భవిష్యత్తుకి ఆశీర్వాదకరంగా ఉండాలి. ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉండాలని ఆశిస్తున్నాను. God bless you.